ఉద్యోగం పేరుతో మోసాలు చేస్తున్న కంపెనీ చూడండి.
హలో.
ఏంటండి?
కంపెనీ నేమ్ వచ్చేసి MM group of company madam.
ఆ,
Kindly note this point, Your Honor.
ఇందులో డైలీ Calling work ఉంటుంది.
ఆ,
డేకి వచ్చేసి 10 నుంచి 20 వరకు కాల్స్ వస్తాయి మేడం.
ఉమ్,
వాటిని రిసీవ్ చేసుకొని కంపెనీ డీటెయిల్స్, వాటి శాలరీస్ గురించి కస్టమర్కి ఎక్స్ప్లెయిన్ చేయాల్సి ఉంటుంది.
ఓకే అండి.
వర్క్ ఫ్రమ్ హోమ్ టైమింగ్ వచ్చేసి 3 to 4 hours work ఉంటుంది మేడం.
ఓకే అండి.
శాలరీ వచ్చేసి 13K నుంచి 15K వరకు వస్తుంది.
ఆ, సరే అండి.
శాలరీ వీక్లీ అమౌంట్ వస్తుంది మేడం.
ఆ,
కాల్స్ ఎక్కువ మాట్లాడడాన్ని బట్టి ఎవ్రీ సండే బోనస్ అమౌంట్ కూడా వస్తుంది.
ఓకే అండి.
మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీ పాస్ సైజ్ ఫోటో, మీ ఆధార్, క్వాలిఫికేషన్, ఈమెయిల్ ఐడి సెండ్ చేయండి మేడం. వాటి హెడ్ ఆఫీస్ ఫార్వర్డ్ చేస్తాము.
ఈ నెంబర్కి సెండ్ చేయమంటారా?
మేడం.
ఈ నెంబర్కి సెండ్ చేయమంటారా అండి?
ఈ నెంబర్ సెండ్ చేయండి మేడం. హెడ్ ఆఫీస్ మీ డాక్యుమెంట్ సెండ్ చేసిన తర్వాత మీకు అక్కడ వెరిఫికేషన్ చేసి మీకు జాబ్ కన్ఫర్మేషన్ లెటర్ పంపిస్తారు.
ఓకే అండి.
జాబ్ కన్ఫర్మ్ అయితే మీరు 550 రిజిస్ట్రేషన్ ఫీజు పే చేసుకోవాల్సి ఉంటుంది మేడం.
ఓకే అండి.
రిజిస్ట్రేషన్ ఫీజు పే చేసుకున్న తర్వాత మీకు ట్రైనింగ్ అనేది ఇస్తాను మేడం.
ఆ,
ధన్యవాదాలు మేడం. ఈ నెంబర్కి పంపించండి మేడం డీటెయిల్స్.
సరే అండి.
ఇది కూడా ప్రూఫ్స్ పెట్టినాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మొత్తానికి ఇందులో మా సిస్టర్ నేనైతే స్కామ్ అయిపోయాను, డబ్బులు లాస్ అయ్యాం మా సిస్టర్ నేనైతే. చూడండి ఆడైతే డీటెయిల్స్ అన్నీ పెట్టమన్నాడు. నేనైతే డీటెయిల్స్ అన్ని సెండ్ చేసేసాను ఆడికి. ఆ డీటెయిల్స్ అన్ని సెండ్ చేసాను చూడండి. ఇదిగో మొత్తం అన్నీ అడిగాడు. కానీ ఇలా ఏంటంటే మెయిన్ ఒరిజినల్ కంపెనీ నేను చెప్తలేదు, ఏదేదో కంపెనీ పేరు మార్చి మార్చి చెప్తున్నారు. మీటింగ్కి వెళ్ళేంత వరకు ఒరిజినల్ కంపెనీ నేను రివీల్ చేస్తలేదు, ఫేక్ కంపెనీ ఏదేదో పేరు చెప్తున్నారు. తర్వాత ట్రాన్స్ ఇండియా అని చెప్తున్నారు. ఇదిగో చూడండి అడిగితే వీడియో కాల్, ఇదిగో లైవ్ వీడియో కాల్. ఇంకా ఆడికి గొడవ అయిపోయింది అంతే, ఇంక వదలలేదు. ఏదేదో కంపెనీ పేరు చెప్తున్నారు. ఆ యూనిఫామ్ చూడండి ఒకసారి, ఆ యూనిఫామ్ గుర్తుపెట్టుకోండి. ఈసారి మీకు కావాలన్నా జాబ్ అంటారు కదా, ఒకసారి వీడియో కాల్ చేయమనంటే ఒకసారి ఆ యూనిఫామ్ గుర్తుపెట్టుకుని ట్రాన్స్ ఇండియా ఆ యూనిఫామ్ చూసారు కదా, అలాంటి యూనిఫామ్ అంటే ఇంకా ట్రాన్స్ ఇండియాయే. నేను చాలాసార్లు చాలా ట్రై చేశాను, ఓన్లీ ట్రాన్స్ ఇండియాకి యూనిఫామ్ ఉంటుంది. మీరు ఇంకా మోసపోకండి, ఇప్పుడు మోసపోయి ఉంటారు. నేను మోసపోయాను, చాలా లాస్ అయ్యాను నేను, మా సిస్టర్ నేను కూడా లాస్ అయ్యాం. ఇలా ఇంకెవరు మోసపోకూడదని చెప్పి నేను వీడియో చేసి పెడుతున్నాను. కనీసం ఒకరినైనా కాపాడినట్టు అవుతాం కదా, అందుకని వీడియో చేసి పెడుతున్నాను. మీరు ఏం చేస్తారంటే వీడియో అందరికీ షేర్ చేయండి. ఇలా మొత్తానికి ఏదేదో పేరు చెప్తున్నారు. స్టార్టింగ్ మేము బ్రాంచ్ ఏదని చెప్తే అది ఇది కాదు, ఇది కాదు, అది కాదు అంటున్నారు. మొత్తానికి వెళ్ళేటంటే మీటింగ్ జాయిన్ చేయాల్సి లేదు. 550 అయితే పే చేసేసాను. ఆ 550 మా సిస్టర్ నేను పే చేసాం. అంటే అంత అయినట్లు 1100 అయినట్టు అక్కడికి 1100 పే చేసాం మా సిస్టర్ని. చూడండి అడిగి నమ్మకం కలగట్లేదు, అది పే చేసాం లేదో ఎన్ని పెట్టమంటాడో తెలిసాడు. మొత్తం ఎన్ని రకాలు పెట్టాను చూడండి అడిగి. అదిగో జాబ్ కన్ఫర్మేషన్ లెటర్ అండి ఇది. ఇది ఫస్ట్ వచ్చేసింది. సో వితిన్ 1 మినిట్లో వచ్చేసింది. మన డీటెయిల్స్ అన్ని సెండ్ చేస్తాం, చేసిన 1 మినిట్లో వచ్చేసింది నాకు ఆ లెటర్. అంటే ఇలా ఎడిట్ చేసి పెడుతున్నారు. అదిగో వితిన్ 1 మినిట్లో వచ్చింది నాకు ఆ డీటెయిల్స్ మొత్తం, నా పేరు మొత్తం డీటెయిల్స్ పెడితే 1 మినిట్. ఇదిగో ఆఫ్టర్ జూమ్ మీటింగ్ లింక్ అయితే వచ్చింది. జూమ్ మీటింగ్ జాయిన్ అవ్వమన్నారు. ఇక్కడ బయట పడుతుంది అసలైన బాగోతే. ఇక్కడ నుంచి చూడండి, అదిగో ఇక్కడ నుంచి బయట 100 మందిని మోసం చేస్తున్నారు ఒక రోజులో 100 మంది.
మొత్తం ఏదేదో సోది చెప్పాడు, మొత్తం పనికి మళ్ళీ సోది, డ్రీమ్ హౌస్ అన్నాడు, అది అన్నాడు, ఇది అన్నాడు. ఇదిగో 93 మంది ఇంకా వస్తారు. మొత్తం 100 మంది వచ్చారు మీటింగ్కి. 100 మంది దగ్గర ఎంత లాస్ చూడండి. ఇదిగో 15 సంవత్సరాలు రన్ అవుతుందంటే కంపెనీ, ఇంకా క్లోజ్ అవ్వాలి. ఇదిగో సర్టిఫికేట్లు, ఇలాంటి సర్టిఫికేట్లు మేము చేయొచ్చండి, మాకు ఎడిటింగ్ వచ్చి మేము చేస్తాం, ఫోటోషాప్లో నేను కట్టను, ఇదిగో ఇవన్నీ మేము చేస్తాం. తనకి ఇలా పని ఏంటంటే మోసం చేయడం, మాయ మాటలు చెప్తే మోసం చేయడం. ఇదిగో ఈ ప్రోడక్ట్ మెయిన్ ఇక్కడ మొదలవుద్ది, ఇక్కడ నుంచి మొదలు అసలైన ట్విస్ట్ చూడండి. ఆ ప్రోడక్ట్లు చూపిస్తాడు, దాని మీద మన ఐడి మేము బై చేయాలంటే ప్రోడక్ట్స్ అన్ని. ఇది ఇక్కడ మొదలు ఇక్కడ ఇస్తారు పోకిరీలో ట్విస్ట్ ఇస్తారు. ఇక్కడ 10,000 కట్టమంటాడు ఐడి కోసం చెప్పి 10,000 కడితే ప్రోడక్ట్లు ఇస్తారంట మనకి. ఒక్క 10,000 కట్టడా 5,000 ఇలా ఏంటంటే స్టార్టింగ్ ఒరిజినల్ పేరు చెప్పరు, 10,000 కట్టాలని చెప్పరు, ఫస్ట్ ఓన్లీ 550 లాస్ట్ అంటారు అంతే. ఎలాగైనా సరే మాయ మాటలు చెప్పేసి మీటింగ్ జాయిన్ చేసేస్తారు. అక్కడ నుంచి వస్తుంది బయట మొత్తం నిజాలన్నీ బయట కొడతాయి మీటింగ్లో. 10,000 కట్టి 10,500 11,000 కట్టి మనం ఐడి మీద ప్రోడక్ట్స్ బై చేస్తే అప్పుడు మన జాబ్ వస్తుంది. జాబ్ ఏంటి అనుకుంటున్నారు? ఇలా ఇంకొకరు మోసం చేయడం, ఆ మొద్దు ఎలా దిగుతుంది అలా మోసం చేస్తే దీన్ని ఒక్క మెత్తు కూడా దిగదు, వీళ్ళకి ఎలా దిగుతుందో కానీ. ఇంకా వినండి, ఇదిగో మీటింగ్ వచ్చి సంపాదిస్తున్నారంట, ఎంతంతో లక్షల లక్షలు సంపాదిస్తున్నారు. మోసం చేసి సంపాదించినాయి కదా. ఒక్కొక్కరు అంటే వారానికి లక్ష అంటే 10 లక్షలు అంటే మోసం చేసి సంపాదించి చేసుకునే మీటింగ్ అయిన తర్వాత మళ్ళీ ఫోన్ చేసి ఏం మాట్లాడారో వినండి మీరు.
హలో హలో,
చెప్పండి మేడం.
అదే డబ్బులు అంటున్నారు కదా, ఇంటికాడ తిడుతున్నారు అందులో డబ్బులు అయితే ఎలా వస్తాయి?
మేడం లైఫ్లో మనం ఒకసారే కదా కట్టుకునేది, మన లైఫ్ కోసమే కదా.
కట్టుకుంటేనంటే ముందు అది కాదండి, అది
మీరు ఇప్పుడు కట్టిన తర్వాత ఓకేనా, ఇప్పుడు బయట ప్రైవేట్ కంపెనీస్లో మీరు ఎంతో వర్క్ చేస్తూ ఉంటారు, అక్కడ లైక్ మీకు సెక్యూరిటీ ఉంటుందంటే సెక్యూరిటీ కూడా ఉండదు. లైక్ ఏదైనా మీ పిల్లలకి ఏమన్నా ఫ్రీగా ఇస్తారంటే ఏమి ఇవ్వరు. బట్ కానీ మన కంపెనీలో మనం ఎక్స్పైర్ అయిపోయినా కూడా మన బదులు 50 lakhs మన ఇంటికి అనేది వెళ్తుంది. మన మ్యారీడ్ పర్సన్స్ అయితే మన పిల్లల్ని కూడా కంపెనీనే చదివిస్తుంది, మన జాబ్ని కూడా 3 జనరేషన్స్ వరకు ఇస్తుంది కదా. ఈవెన్ మనం వాడే మొబైలే ఉంది, మన మొబైల్ కింద పడి పగిలిపోయినా కూడా దానికోసం ఒక ఎంతో 15,000 20,000 పెట్టి కొనుక్కొని ఉంటాం. అది పగిలిపోయినా కూడా మనకి ఎటువంటి యూజ్ అనేది రాదు. దాని తర్వాత ఏ మొబైల్ ఇంకొకటి కూడా రాదు. బట్ కానీ మన కంపెనీలో మనం జాయిన్ అయ్యి 9,000 కట్టుకున్నందుకు మనం చనిపోయినా కూడా మన బదులు ఇంకొకటి జాబ్ ఇస్తున్నారు, ఒక 50 లక్షలు ఇస్తున్నారు, మన పిల్లల్ని కూడా చదివిస్తారు కదా.
అది కాదండి, ఇప్పుడు ముందు 550 కట్టమన్నారు, అప్పుడే చెప్పొచ్చు కదా. ఇప్పుడు మళ్ళీ ఇలా చెప్తున్నారు, తర్వాత ఇంకేమైనా అంటారేమో అంటున్నారు.
తర్వాత అంతా ఏముండదు మేడం. 9,000 కట్టిన తర్వాత 1 రూపీ అడిగినా కూడా ఓకేనా, 9,200 కట్టిన తర్వాత 1 రూపీ అడిగినా కూడా నా ఐడిలో 8 lakhs ఉన్నాయి ఓకేనా. ఆ 8 lakhs మీకే ఇచ్చేస్తాను.
ఇప్పుడు 9,000 కట్టాలని అంటే ఉండాలి కదండి.
అవును, ట్రై చేయండి.
నేను
సరే సరే సరే, మీరు ఒక హాఫ్ అమౌంట్ పే చేసుకోండి. మీరు నాకు ప్రాబ్లం అంటున్నారు కాబట్టి హాఫ్ పే చేసుకోండి, హాఫ్ హెల్ప్ చేస్తాను.
మీరు కడతారా?
మీరు హాఫ్ అమౌంట్ అన్నా పే చేసుకోండి.
పే చేసిన తర్వాత కన్ఫామ్ గా వస్తుందండి.
వస్తుంది, ఎందుకు రాదు?
ఏమో ఇప్పుడు నమ్మలేకపోతున్నాం కదా, అందుకు అడుగుతున్నాం.
అయ్యో అట్లంతా ఏం ఉండదు, ఓకేనా? ఒక సిస్టర్ లాగా చెప్తున్నాను,
ఇప్పుడు నమ్మడానికి లేదు కదా, అందుకని డౌట్ పడ్డాను.
కదా, ఒక సిస్టర్ లాగా చెప్తున్నా అంటున్నా. ఒక సిస్టర్ అని చెప్పి ఎవరైనా మోసం చేస్తారా?
ఇప్పుడు ఉదయం మీరు 550 పే చేయమన్నారా? వేరే ఓన్లీ పే చేయమని అప్పుడు పే చేసామండి.
అవునవునవును అవునవును,
అది అప్పు తీసుకున్నామండి. ఇప్పుడు మళ్ళీ అప్పు తేవాలి కదా.
నేను చెప్తున్నాను కదా, మండేకి మీకు శాలరీ క్రెడిట్ అవ్వకపోతే ఓకేనా, నా ఐడి మీకు ఇచ్చేస్తాను, ఓకేనా? చెప్తున్నాను కదా, నా ఐడిలో 8 lakhs ఉన్నాయి, 8 lakhs కూడా మీకే వస్తాయి.
అంటే ఇంటికాడ మళ్ళీ అడుగుతాం నేను, అంటే అంత కట్టాలి కదా అని ఆలోచిస్తున్నాం. మాకు 500 అంటేనే ఎక్కువ, అలాంటిది 9000 కట్టాలంటే ఆలోచించాలి కదా.
మన లైఫ్ కోసమే కదా మేడం.
లైఫ్ కోసమే అంటే మాకు వచ్చేదే మా హస్బెండ్ కి అండి రోజుకి 200 300 వస్తుందండి రోజుకి.
నాకు కూడా తెలుసు రైతు కుటుంబం, మాది కూడా రైతు కుటుంబమే కదా,
అందుకని ఇద్దరు పిల్లలకి చూసుకోవడానికే సరిపోవట్లేదు.
నాకు కూడా తెలుసు. అవునవును, ఇప్పుడు నేను కూడా అందుకే కదా, మేము కూడా ఇద్దరు ఉన్నాము. వాళ్ళు పొలం పని చేసుకుంటే ఇద్దరిని చూసుకోవాలంటే అవ్వదు కదా,
మాకు చదివి స్తోమత లేక మా నాన్నగారు 10th లో ఆపేసారండి.
అందుకోసం నేను డ్రాప్ అవుట్ అయిపోయాను.
10th లోనే డ్రాప్ అయిపోయాను నేను.
ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు నేను జాయిన్ అయిందే కాక మా అమ్మని కూడా జాయిన్ చేశాను, ఓకేనా? మా అమ్మకి ఎంత లేదన్నా నెలకి ఒక వారానికి ఒక 9,000 10,000 అన్నా పోతూ ఉంటుంది, నెలకి ఈజీగా ఒక 40,000 అన్నా పోతూ ఉంటుంది. నాకు ఒక 80, మా అమ్మకు ఒక 40. ఇప్పుడు మళ్ళీ మా నాన్నది వేసాను రీసెంట్గా, మా నాన్నకి ఒక వీక్కి 5,000 ఏమో పోయాయి. వాళ్ళు ఏమైనా వర్క్ చేస్తున్నారంటే వాళ్ళు ఏ వర్క్ చేయట్లేదు, వాళ్ళకి టీమ్ సపోర్టింగ్ ఇచ్చారనమాట. మీరు అనుకోవచ్చు మేడం వాళ్ళకి ఎలా క్రియేట్ చేశారని, వాళ్ళకు కూడా 9,000 పే చేశాను, ఓకేనా? ఎవ్వరు జాయిన్ అయినా 9,000 కట్టాల్సిందే
ఇప్పుడు జాబ్ లో దాంట్లో పేమెంట్ లో కట్ చేసుకోనాకు ఉండదండి.
మేడం.
ఇప్పుడు వచ్చి శాలరీలో కట్ చేసుకోనాకు ఉండదా?
అట్లా అవ్వదు మేడం, అదే చెప్తున్నాను కదా. ఒక హాఫ్ అమౌంట్ అన్నా మీరు 6 లోపు పే చేస్తే నేను హాఫ్ అమౌంట్ అన్నా హెల్ప్ చేస్తాను ఈరోజు మాత్రమే. ఎందుకంటే మళ్ళీ రేపు అట్లా పే చేస్తానంటే నేను హెల్ప్ చేయడానికి అవ్వదు, ఎందుకంటే నేను టుమారో ఇంటికి వెళ్ళిపోతాను అనమాట, ఓకేనా?
ఓకే అండి, మేము చూస్తున్నాం, అదే చూస్తున్నాం.
సరే ట్రై చేయండి అయితే, ఓకేనా?
ఓకే అండి.
ఉంటాను మేడం. హలో,
1 hour later.
ఎవరినో లైన్లో ఉన్నట్లున్నారు, అప్పుడు అలానే చేశారు, వాళ్ళకి కాల్ కలుపుతున్నారు, మళ్ళీ నేను ఇప్పుడు చేస్తాను ఇప్పుడు కాల్ కలుపుతున్నారు.
హలో, లైన్లో ఎవరు లేరండి, మా హస్బెండ్ ఫోన్ చేశారు, ఇప్పుడు
ఆహా,
ఫోన్ మాట్లాడుతున్నాం.
సరే చెప్పండి, ఎందుకు ఇందాక కాల్?
మరి చాలా ట్రై చేసామండి, ఎక్కడా లేవు. మా హస్బెండ్ కూడా ఇక్కడ లేరండి, అందుకే ఫోన్ మాట్లాడుతున్నాం. అతను ట్రై చేశారు కానీ లేవండి. మరి ఏం చేయమంటారు? తీరా 550 కొట్టేసాం.
ట్రై చేయండి.
ఆ 550కి మాకు పిల్లలకి ఏమన్నా వచ్చిన పండగ ఒకటి. మరి
ట్రై చేయండి మేడం, ఓకేనా?
చాలా ట్రై చేసామండి, ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు కూడా అడిగాం.
ఈరోజు కాకపోతే
హలో మేడం,
టుమారోలో పైన ట్రై చేయండి అంటున్నా.
ఉంటే మేమే కొట్టుమండి. మరి తీరా ముందు మీరు ముందు చెప్పలేదు, 550 కొట్టేటప్పుడు చెప్తే మాకు అంత డబ్బు లేదు కనుక మేము ఆగిపోదుము, మేము 550 తోటి అయిపోద్దేమో అని మేము కొట్టామండి. అడిగి మరీ కొట్టాము. కావాలంటే అది కూడా ట్రాన్సాక్షన్ ఉంది, వేరే వన్ కొట్టమని మేము కొట్టామండి. అలాంటిది ఇప్పుడు మళ్ళీ 9,000 అంటున్నారు. అదేదో ముందే చెప్తే మేము మానేద్దాం కదండి.
ఇప్పుడు మీరు ఇంట్రెస్టే అన్నారు, జాయిన్ అవుతా అన్నారు, మళ్ళీ ఇంతలోపే ఏమైంది
ఇంట్రెస్ట్ ఏంటి, ఇంట్రెస్ట్ ఏంటి ఇప్పుడు ఇంట్రెస్ట్ ఏంటి, డబ్బులు లేవు కదండి.
మరి? అవును, ట్రై చేయమని చెప్తున్నాను కదా.
ట్రై చేసేమని ట్రై చేయకుండా మీకు ఫోన్ చేయలేదు కదా, మధ్యాహ్నం నుండి ట్రై చేస్తున్నా.
సరే మేడం, అయితే ఉంటాను. నేను కూడా ఏం చేయలేదు, హాఫ్ అమౌంట్ హెల్ప్ చేస్తా అన్నా, మీరు ఇలా చేస్తే నేనేం చేసాను?
హాఫ్ అమౌంట్ అంటే మరి ఉండాలి ఉండాలి కదా. హాఫ్ అమౌంట్ అంటే ఎంత చెప్పండి, చేస్తాను.
ఎంత అమౌంట్ అనా? ఒక 5,000 అలా.
5,000 ఉంటే,
5,000 మీరు పే చేసుకుంటే మిగిలిన ఒక 4,000 నేను మీకు హెల్ప్ అనేది చేస్తాను, ఓకేనా?
ఆ 5,000 ఉంటే నేను కొట్టే కొట్టేది కదండి. మీతో చెప్పాను కదా, అప్పుడు 1,000 తప్ప ఇంక లేవండి. ఉంటే ఇన్నిసార్లు చేయడం ఎందుకండి?
ఏమో మేడం, ఇంకా మీరు చెప్తున్నాను కదా, అలా 5,000 పే చేసుకుంటే నేను మిగిలింది అయితే హెల్ప్ చేయగలను. నేనేం చేయలేను కదా, నేను మీకోసమే చెప్తున్నా, మీ లైఫ్ కోసమే చెప్తున్నా.
అంటే నేను మార్నింగ్ నుండి ఇది వస్తే నాకు వెళ్ళిపోతుంది. మార్నింగ్ నుండి దీనిలోనే ఉన్నానండి.
మరి
తీరా చూస్తే లాస్ట్ లో చేసి 9,000 కట్టమంటున్నారు. నేను 550తో అయిపోద్దేమో అనుకున్నానండి, లేకపోతే ఊరుకుందినండి. ఆ 550కి, ఆ 550 కూడా ఇప్పుడు మీరు పే చేసేస్తారా మానేస్తేని?
మేడం
ఇప్పుడు 550 పే చేసాం కదా, మేము కట్టలేమని మానేస్తే మీరు 550 పే చేసేస్తారా బ్యాక్కే?
బ్యాక్ రావు, ఎందుకంటే మీకు జాబ్ ఓకే అయింది కదా మేడం, అందుకు.
బ్యాక్కే
బ్యాక్ రావు, ఎందుకంటే మీకు జాబ్ ఓకే అయింది కదా మేడం, అందుకు.
జాబ్ ఓకే అంటే మీరు ముందు చెప్పలేదు కదండి 9,000 పే చేయాలని.
ఓకేనా?
మీరు ముందు చెప్తే
నేనేం చేయలేను మేడం, ఓకేనా? ఉంటాను madam.
మీరు ఏం చేయలేమంటే ఎలా కుదురుతుందండి? అది ముందు చెప్పాలి కదా. అదేదో అయితే పోలీస్ స్టేషన్ పట్టుకెళ్ళి ఇస్తాను, అన్ని ప్రూఫ్స్ తో కలిపి ఉన్నదండి. తర్వాత మీ ఇష్టం, 550 కొడితే కొట్టండి.
Okay madam, no ప్రాబ్లం. ఓకే మేడం, ఉంటాను మేడం.
అదే మరి మీరు అలా చేస్తే ఎలాగండి? మామూలుగా మాట్లాడుతున్నాం కదా, మాకు చంటి పిల్లలు, మేము 550 కొట్టాము, 1000 ఉంది, ఏమన్నా పే చేస్తారా? శాలరీ వచ్చిన తర్వాత ఇస్తా.
మేడం హాఫ్ అమౌంట్ పే చేయండి, మిగిలింది హెల్ప్ చేస్తాను అంటున్నా.
ఆఫ్ లేదండి, 1000 ఉంది, 1000 ఉంది.
సరే 1000 వేయండి అయితే.
అది కూడా వేరే వాళ్ళని అడిగానండి, అది కూడాని.
సరే సరే, ఉంటాను మేడం. అది పే చేసిన తర్వాత కాల్ చేయండి, ఓకేనా?
మీరు పే చేస్తారా? ఇది కన్ఫర్మేనండి? కాదండి, 1000 పే చేస్తే మిగతా పే చేసి కన్ఫామ్ గా జాబ్ వస్తుందా?
అవును అవును మేడం.
అవునంటే కొంచెం డౌట్ ఉంటది కదండి.
ఇంకా అలా అయితే జాయిన్ అవ్వకండి మేడం, ఓకేనా?
జాయిన్ అవ్వకండి అంటే మా 550 పోతుంది కదండి.
మరి
మాకు ఉంటే 550 పోతే పోనీ అని ఊరుకుంటామండి. ఆ 550కి మాకు చాలా వస్తాయండి.
సరే సరే, అది పే చేసిన తర్వాత కాల్ చేయండి 1000, ఓకేనా? ఈ నెంబర్కే పే చేయండి, నేను హెడ్ ఆఫీస్ పే చేసి మళ్ళీ మీకు స్క్రీన్ షాట్ పెట్టినా.
సరే అండి, పే చేసిన తర్వాత జాబ్ కన్ఫర్మ్ అయ్యి నెక్స్ట్ వీక్ శాలరీ పడుతుందండి. అప్పుడు మీకు ఇచ్చేస్తాను, మీకు పే చేసేస్తాను.
సరే సరే సరే. హలో
హలో,
మీరు ఎందుకు ఎప్పుడు మ్యూట్లో పెట్టి మళ్ళీ చేస్తారు? లైన్లో ఎవరినో పెట్టుకుని మాట్లాడడం ఏంటి? మాట్లాడితే మీరు మాట్లాడండి, లేకపోతే కాల్ చేయకండి.
మేము న్యూస్లో పెట్టలేదండి.
మరి కాల్ చేసిన ప్రతిసారి అలానే మ్యూట్లో హోల్లో పెడతారు, హోల్లో పెట్టి మళ్ళీ ఎవరినో అటు సైడ్ మాట్లాడిస్తారు, కానీ వాళ్ళు మాట్లాడకుండా అలానే ఉంటారు. మీరు మాట్లాడాలి, నేను మాట్లాడతాను, నాకు జాబ్ కావాలి అనేలా అయితే మీరు మాట్లాడండి, లేకపోతే అసలు కాలే చేయకండి, ఓకేనా?
మాకు జాబ్ వద్దుగానండి, మాకు 550 మా వెనక్కి కొడతారా లేకపోతే మాకు వీడియోస్ ఉన్నాయేమో పెడతామండి మేము యూట్యూబ్లో.
యూట్యూబ్లో కాకపోతే ఇంకో దాంట్లో పెట్టుకోండి, ఓకేనా? నాకేం భయం లేదు, ఉంటాను.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇందులో మోసపోకూడదు, ఇంకెవరు మోసపోకుండా ఉంటే చైన్ సిస్టమ్ మొత్తం తెగిపోద్ది, లింకులు తెగిపోతాయి, మొత్తం క్లోజ్ అయిపోద్ది. అది మెయిన్, ఎవరు మోసపోకూడదు. ఇన్ని మాయ మాటలు చెప్పి చూస్తే లాస్ట్ ఏం చేసుకుంటారో చేసుకోండి అన్నారు. యూట్యూబ్లో కాకపోతే ఇంకో దాంట్లో పెట్టుకోమన్నారు. ఎలా చెప్తున్నారు, ఎంత ర్యాష్గా మాట్లాడుతున్నారో చూసారా. నేను యూట్యూబ్లోనే పెడతాను, యూట్యూబ్లో అయితే యూట్యూబ్లోనే పెడతాను, ఎందుకంటే అందరూ చూస్తారు కాబట్టి. చూడండి, మీరు కూడా అందరికీ షేర్ చేయండి. అది చూసారా అంత ర్యాష్గా మాట్లాడుతున్నారు, మనీ కూడా రిటర్న్ రాలేదు మాకు. మళ్ళీ ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్. మరి అది అర్థం చేసుకున్న మీ పరిస్థితి. పార్ట్ టైం జాబ్ పేరిట మోసపోకండి ఇంక మీరు. వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ అని, పార్ట్ టైం జాబ్ అని, అసలు telecalling job, data entry job అంటే అసలు ఫేక్ అవన్నీ.
చాలా వరకు ఫేక్. 1% ఏదో 80, మొత్తం 90% ఫేక్, ఏదో 10% ఉంటాయి జెన్యూన్ అంతే. ఇంకా మిగిలిన ఏమేమి అన్నీ ఫేక్. మీరు ఎక్కడ నమ్మి ఎక్కడ ఫ్రాడ్ మోసపోకండి, మీ డబ్బులు మాత్రం పోగొట్టుకోకండి, నమ్మొద్దు ఇంకేమీ. ఎక్కడ నమ్మి మోసపోయి మీ డబ్బులు మాత్రం పోగొట్టు. నేను చెప్పేది అది ఒకటే, ఇంకా మీరైతే మోసపోకండి. పార్ట్ టైం జాబ్ ఇస్తాం, వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ ఇస్తాం, డేటా ఎంట్రీ జాబు, ఆ జాబ్ ఈ జాబ్ అని వర్క్ అసలు అంతలా ఎంత వచ్చేద్దండి? ఖాళీ కూర్చుంటే చిన్న చిన్న పనులకి గంట 2 గంటలు పని చేస్తే అంత వచ్చేస్తుందా? నెలంతా పని చేస్తాం లేదు మనకి. ఓకే మరి అర్థమైంది కదా. సరే మరి ఉంటాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంకా మరిన్ని అలాంటి స్కామ్ వీడియోల కోసం. నెక్స్ట్ పార్ట్ 2 కూడా ఉంటుంది, మిస్ అవ్వకుండా పార్ట్ 2. ఎందుకంటే పార్ట్ 2 నేనే ఆడేసుకున్నాను, నేనే రంగంలో దిగాను, మా సిస్టర్ కాదు నేనే. అది నేను డబ్బులు కొట్టకుండా నేను ఎలా గట్టిగా ఆడేసుకున్నాను అన్నమాట. నేను అది డబ్బులు కొట్టలేదు, 550 కొట్టలేదు, మీటింగ్కి వెళ్ళాను, మొత్తం చాలా పెద్ద తతంగాలు జరిగాయి, మొత్తం అంత అందులో పైకి వస్తుంది. పార్ట్ 2 మాత్రం మిస్ అవ్వకుండా. మీరు లాస్ అయిన రిఫండ్ ఎలా తీసుకోవాలో కూడా చెప్తాను నేను. మొత్తం మీరు లాస్ ఎంత అయితే మనీ లాస్ అయ్యారో అంత మనీ కూడా రిఫండ్ వస్తుంది. ఆ పార్ట్లో చెప్తాను, నెక్స్ట్ పార్ట్ 2లో చెప్తాను మొత్తం డీటెయిల్స్ అన్నీ. మీ లాస్ మనీ ప్రతి రూపాయి రిఫండ్ వస్తుంది, వచ్చేలానే చేస్తాను, చేద్దాం మనం, చేద్దాం, కలిసి పోరాడదాం. మొత్తం ఎన్ని బ్రాంచ్లు ఉంటాయి, ఎన్ని పేర్లు పెట్టుకుని స్కామ్ చేస్తున్నారు, మొత్తం అన్ని లిస్ట్ మొత్తం అందులో ఇచ్చాను, అన్నీ ఇస్తాను, మొత్తం లిస్ట్ అంతా ఇస్తాను. ఎన్ని పేర్లు పెట్టుకుని స్కామ్ చేస్తున్నారు, బ్రాంచ్లు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎవరెవరి పేర్లు వాడుతున్నారు, ఏ కంపెనీ పేర్లు వాడుతున్నారు, అన్నీ చెప్తాను, అన్నీ చెప్తా. అందుకే మిస్ అవ్వకండి. Don't miss next part 2. Subscribe. ఉంటాను మరి, నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేయండి మరిన్ని స్కామ్ వీడియోల కోసం. ఇంకా ఇలా చాలా చాలా వస్తాయి స్కామ్ వీడియోలు మన ఛానల్లో.